బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
నమస్కారం, నా పేరు రాఘవరావు అండి.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రకంగా?
బాగానే ఉందండి సార్, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగానే ఉంది. అన్ని ప్రాజెక్టులు అన్నీ నిండిపోయినాయి, వాటర్ బాగానే వస్తుంది, అందుకు బాగానే ఉంది. కాలువలు మొన్న దమ్ము చేయటం వలన కొంచెం ఒక నాలుగు రోజులు ఆపారు, ఇప్పుడు బాగానే వస్తుంది వాటరు.
బాబాయ్ గారు, ఇప్పుడు పోలవరం కంప్లీట్ అయితే ఇంకా మనకి పుష్కలంగా నీళ్లు ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో పోలవరం కట్టక కొద్ది ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కేంద్రం మళ్ళీ బాధ్యతలు తీసుకొని పోలవరం నిర్మించడానికి చంద్రబాబు గారు అన్ని సక్రమంగా ఏర్పాటు చేస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
పోలవరం బా కంప్లీట్ అయితే బా రైతుల పని బ్రహ్మాండంగా ఉంటుంది, రైతులు ఆలోచించాల్సిన పని లేదు, పుష్కలంగా నీళ్ళు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగానే ఉంది,
బాబు అన్నమాట ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అన్నమాట ప్రకారం నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు. గత ప్రభుత్వంలో దశల వారీగా పెంచుకుంటారు, కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా అన్నమాట ప్రకారం వెంటనే నాలుగు వేలు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
దాన్ని బ్రహ్మాండంగా చూడొచ్చు. సంతోషిస్తున్నారు, అంత పెన్షన్లు తీసుకునే వాళ్ళంతా బాగా సంతోషిస్తున్నారు. అది పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. రెండు నెలలకే తొంభై నలభై ఎనభై రోజులకే పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. అది
అన్నారు. ఇప్పుడు ఈ రెండు నెలల్లోనే ఎంత మంచి పరిపాలన జగన్ చంద్రబాబు నాయుడు గారు అందిస్తే జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో రాష్ట్రపతికి పాలన కావాలని చెప్పి మాట్లాడు. ఇది ఎంతవరకు నిజమా అబద్ధమా?
ఇది అంత అంతవరకు అబద్ధము. అంతకుముందు ఇంకా దౌర్జన్యాలు జరిగినాయి, కార్యకర్తలను కొట్టారు, జైల్లో పెట్టారు, పోలీసు వాళ్ళకి వెళ్తే మళ్ళీ బాధితుల మీదే కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడు వచ్చినాక అసలు ఏమీ జరగలేదు. జర జరగ మన అసెంబ్లీలో చెప్పారు కదా ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి, చచ్చిపోయిన లిస్టు పెట్టమన్నారు కదా, ఒక లిస్టు అంత అంత అర్థం లేదు. ఆ వినుకొండలో జరిగింది ఏదో పార్టీ కార్యకర్తలు వాళ్ళ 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 పార్టీ కార్యకర్తలే కొట్టుకున్నారు, కొట్టుకున్న దానికి దానికి ఏదో రాజకీయం చేస్తే అది చేశారు. అది అంతా తప్పుడు నిర్ణయాలు అయింది ఆయన తీసుకునేది అంతా. ఆయన చెప్పేదన్నీ అబద్ధాలే. అది
అసెంబ్లీకి రమ్మంటే రావట్లే, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానన్నాడు. ఎందుకు అసలు?
ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? పదకొండు మంది ఉండాలి, ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు? ఇంకా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కారు బయట పెట్టి రమ్మన్నాడు, అసెంబ్లీకి రావాలి అసలు రూల్స్ ప్రకారం. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇలువ ఇచ్చే ప్రతిపక్షం అతను ఇలువ ఇచ్చాడు కాబట్టి మాజీ సీఎం అని కారు లోపల రాంచి రాంచాడు. ఆ ఇలువ కూడా కాపాడలేకపో కాపాడలేకపోతున్నాడు అతను. అంటే ఊరికి అధికారం లేదు కాబట్టి అతనికి ఒక విధమైన ఇది సెన్సేషన్ పెరిగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అంతకన్నా ఏమీ లేదు.
అనగారు, ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. అంతకుముందు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి మూడు సార్లు మనం చూసాం. ప్రజలకి అలాగే రైతుల పక్షాన మంచి నాయకుడు అనిపించుకున్న వ్యక్తి ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు మంచి నాయకుడు అన్న చంద్రబాబు నాయుడు గారు రైతులకే కాదు అన్ని వర్గాల వాళ్ళకి చంద్రబాబు నాయుడు is best. తర్వాత లోకేష్. అది పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా చేస్తారు ఆయన. అది
అనగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి కలయికతో అమరావతి రాజధాని నిర్మాణం కోసం అమరావతి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. కేవలం నెల పదిహేను రోజులని ఎంత గొప్పగా నిధులు తీసుకొచ్చారంటే మనం ఎలా చూడొచ్చు?
బ్రహ్మాండంగా ఉంది నిధులు. మనం పదిహేను వేల కోట్లు ఇచ్చారని సంబరపడుతున్నాం. అసలు మనం ఒక్క వైన్స్లోనే పద్దెనిమిది వేల కోట్లు లాసిపోయాం. ఎవరి జేబులోకి వెళ్ళింది కూడా ఏమో అర్థం కావట్లేదు. పద్దెనిమిది వేల కోట్లు చంద్ర కేంద్ర గవర్నమెంట్ ఇచ్చింది పదిహేను వేల కోట్లే రాజధానికి. ఒక్క వైన్స్లోనే మనం పద్దెనిమిది వేల కోట్లు లాసిపోయాం. అది
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని వెలుగుతీస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ అనే నిదానంతో తప్పు చేసిన ప్రతి ఒక్కరిని ఎట్టి పరిస్థితుల్లో చట్టపరంగా శిక్షిస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. వైసీపీలు గజగజ వణుకుపోతున్నారు. ఇది నిజం అబద్ధం?
వా ఇది నిజమే, కాకపోతే వాళ్ళకి మనకి తేడా ఏముండదని నిదానంగా చట్ట ప్రకారం వెళ్దామని ఆలోచిస్తున్నారు. చేయాలంటే ఎంతోసేపు పట్టదు, అర్థమైందా? కార్యకర్తలు తిరగబడ్డారంటే ఒక్క ఒక్క నిమిషం చాలదు, అర్థమైందా?
మనం సైలెంట్గా ఉంటే వాళ్ళు నిజంగా మనం తిరగబడుతున్నారు.
ఇది తిరగబడరు, తిరగబడి చట్ట ప్రకారం చేసుకుంటా వెళ్తారు. ఒక్కొక్కరిని బొక్కలు వేస్తారు. అందరు పారిపోయారు కదా, ఇప్పుడు పారిపోయారు కదా, పారిపోయారే చంద్రబాబు నాయుడు చట్ట ప్రకారం అన్నారని చెప్పి మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ఇళ్ళకి వస్తున్నారు. లేకపోతే పారిపోయారు కదా. అది
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లు తీసేశారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షాన్ని ఆలోచించి ప్రతి పేదవాడికి ఆకలి తీర్చడం కోసం మళ్ళీ అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
బ్రహ్మాండంగా ఉంది మా అభిప్రాయం. అన్నా క్యాంటీన్లు పెడతాం వల్ల చిన్న నిరుపేద వాళ్ళకే ఐదు రూపాయలకే భోజనం దొరుకుతుంది. అది ఇది
అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు సెంట్లు స్థలం, టౌన్లో అయితే రెండు సెంట్లు, ఇల్లు కట్టుకునే వాళ్ళు నాలుగు లక్షలు అనౌన్స్మెంట్ చేశారు. గత ప్రభుత్వంలో సెంటున్నర కూడా సరిగ్గా రాలేదు, అది కూడా అందరూ తెలిసిన విషయం. అనేక అవకతవకలు కూడా జరిగాయి. పార్టీ వారికే పెద్దపీట వేసి ఆ పార్టీ వారికే స్థలాలు అందినాయి అని చెప్పి ఎక్కడ చూసినా టాక్. నమస్తే, మీ పేరు?
శ్రీనివాసరావు.
బాబు గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
చంద్రబాబు గారి పరిపాలన బాగానే ఉంది. కూటమి వచ్చినాక పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చేస్తాడని మా నమ్మకం ఉంది. రా రాజధాని అమరావతి చేయాలని మేము అందరం కోరుకునేది అది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం నెల పదిహేను రోజుల్లోనే పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. అమరావతి రాజధాని కోసం కేంద్రం పోలవరం కూడా కేంద్రం కట్టేటట్టు మాట్లాడి తీసుకొచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఈయన ఇవన్నీ శుభ్రంగా చేస్తే బాగా చూ చూడాలి మరి, చెయ్యాలి కదా, చేస్తేనే కదా తెలిసేది. ఇప్పుడు యాభై సంవత్సరాలు పెన్షన్ అన్నాడు, మరి ఇస్తాడా లేదో తెలియదు, చూస్తున్నారు ఎదురు. అరవై సంవత్సరాలు నిండిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇంతవరకు ఏం దారి లేదు. సచివాలయంలోకి వెళ్తేనేమో ఇంకా మాకు ఇంకా జీవో రాలేదు, వచ్చినాక చెప్పండి గవర్నమెంట్ నుంచి రాలేదు అంటున్నారు. దీనికోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. మరి
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లు తీసేశారు. మళ్ళీ ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అన్న క్యాండిడేట్ మరి ఏర్పడితే మంచిదే కదా, భేదా బిక్కు తింటారు. అంత ఉన్నదో ఆయన తీసేసాడు, ఈయన చేసినేమో ఆయన ఆయన తీసేసాడు. ఇప్పుడు ఈయన ఈయన మళ్ళీ ఏర్పరిచారు అన్నారు, పెడితే అది మంచిది, జనానికి పేద బిక్కులకి ఉపయోగపడుతుంది. ఐదు రూపాయలు భోజనం అంటే ఏమవుతుంది?
అలాగే ఇప్పుడు మీ నియోజకవర్గ ఎమ్మెల్యే
ఆయన చింతమనేని ప్రభాకర్, ఇదే యార్లగడ్డ వెంకటేశ్వరరావు గారు అండి.
యార్లగడ్డ వెంకటేశ్వర గారి పరిపాలన ఏ రకంగా ఉంది?
ఆయన ఇంతవరకే ఆయన పరిపాలన బాగుందని అనుకుంటున్నాను. ఇంతవరకు మా ఏరియాకి ఇంక రాలేదు, కనపడలే అసలు. మనిషి వచ్చినా వచ్చినా కనపడలే.
అదే అదే వంశీ గారు ఉండడం అయితే ఈ వాడికి వచ్చేసేవాడు. అయినైనా ఒకటే అనుకో, కాకపోతే ఏంటంటే రావాలిగా, అది ప్రజల్లోకి వస్తేగా తెలిసేది. ప్రస్తుతానికి రోడ్లు గోతులు బోతులు పూడుతున్నారు, డ్రైనేజీలు ఎవరు పట్టించుకోలే. ఏ నాయకుడు వచ్చినా డ్రైనేజీలు ఎంగ చూస్తలే. రోడ్లు ఎక్కిన నీళ్ళు మటుకు ఇబ్బందిగానే ఉంది. అవి అవి చూస్తే కొద్దిగా మనం మంచిగా చేసినట్లు లెక్క.
ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కరెక్ట్గా పనిచేస్తున్నారా?
చేస్తున్నారండి, బాగానే చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మరి సచివాలయాలు వాలంటీర్ని తీసేశారు, ఆ సచివాలయ ఉద్యో ఉద్యోగస్తులనే చేపిస్తున్నారు. బా ప్రస్తుతానికి ఇప్పుడు బాగానే ఉంది. అదే నడక నడిపిస్తే బాగానే ఉంటుంది.
ఇప్పుడు వాలంటీర్లు ఉన్నప్పుడు మన ఇంటింటికి అన్నీ వచ్చాయన్నారు, అప్పుడు వాలంటీర్లు బాగుంది, ఇప్పుడు లేకుండా బాగుంది.
వాళ్ళు ఉంటేనే బాగుంటుంది. మరి వాళ్ళు లేకుండా వీళ్ళే ఏర్పరిచారు, వీళ్ళతోనే చేపిస్తున్నాం, సచివాలయంలో చేస్తామన్నారు. ఇది ఎంతవరకు మనకి కొనసాగుతుంది కావాలి. ఇప్పుడు వాలంటీర్లు వస్తే ఇంటికి వచ్చి మన మన సమాచారం కనుక్కొని అటు చెప్పేవాళ్ళు. వాళ్ళు లేరు, వాళ్ళు లేకుండా వీళ్ళకి మాకు భారం వేశారని వీళ్ళు అట్టాగే మూలకుండా ముక్కుండా చేస్తున్నారు. నాకు అలవాటు పడి ఆ పని వీళ్ళే చెయ్యాలి. ఇక వీళ్ళు పెన్షన్కే వస్తున్నారు కానీ ఇక ఇంటింటికి వచ్చేదేం లేదుగా. మన ఇంట్లో ఏం జరుగుతుందని వాళ్ళకి వాళ్ళకి తెలియదుగా.
డ్రైనేజ్ సమస్య ఎప్పటి నుండి ఉంటుంది ఇక్కడ?
కనీసం డ్రైనేజీలు కనీసం దగ్గర దగ్గర యాభై అరవై సంవత్సరాలు పెట్టి ఉంది. ఎవరు వచ్చినా చేస్తామంటాం, చదువుకుంటున్నారు, దీన్ని అంటుకుంటున్నా. ప్రతి ఏరియా కూడా డ్రైనేజీలు అన్నీ బాగానే ఉన్నాయి. పల్లెటూరుకు వచ్చేవాడికి డ్రైనేజీలు లేవు, నిండిపోయి తుక్కు దొక ఇదైపోయి నానా గలేజీ అయిపోతుంది. తాగి మంచినీళ్ళ చెరువులు శుభ్రం లేదు. పంపులు పెట్టి మినరల్ వాటర్ అంటున్నారు, బోర్లు పెట్టారు. ఆ నీరు వాడుతుంటే మోకాళ్ళు నొప్పులు వచ్చి నడవలేని పరిస్థితికి వచ్చింది. నాకు అరవై రెండు సంవత్సరాలు దిగి నడవలేను నేను. అట్లా పరిస్థితి. ఆ మంచినీళ్ళ చెరువులు శుభ్రం చేస్తాం లేదు, గొడ్డు దిగుతుని మనుషులు తాళం చేస్తున్నారు, ఆ రకంగా అయిపోయింది.
అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఈ విషయం గురించి కూడా పట్టించుకునే విధానం లేదా?
లేదు, అప్పుడే అప్పుడు పట్టించుకోలే. అసలు ఎప్పుడు బాలవర్ధన్ గారి టైంలో ఎప్పుడు పెట్టారు నీళ్ళ ప్లాంట్. ఇక ఏలూరు కాలువ నీళ్ళు తాగేదేం లేదు. ఈ ఊరిలో మొత్తం గొడ్డు తాగుతాయి, ఈ బోర్ నీళ్ళు తాగితే ఈ దీంట్లో ఈ క్లోరిన్ ఏం కలుపుతున్నాడో తెలియదు. ఈ బొయ్యిలు ఏం తినేస్తున్నాయి, మంచోళ్ళకి వచ్చేస్తున్నాయి రోగాలు. ఇది పరిస్థితి.
Thank you బాబు గారు.